మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
పార్లమెంట్లో మోడీ ఒక కొత్త బిల్లు ప్రవేశపెడుతున్నారు. అది ఏంటంటే ఎవరైనా కానీ ఒక నెల రోజుల పాటు జైల్లో ఉంటే వాళ్ళకి ఆ పదవి పోతుంది. ఎంపీఎల్ఏ అవ్వచ్చు, సీఎంలో అవ్వచ్చు, ఎవరైనా సరే. ఇది చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకుని ఆయన్ని కంట్రోల్ చేయడం కోసమే పెట్టారని చెప్పి ఇక నేషనల్ మీడియాలో పెద్ద విస్తృతంగా చర్చ అయితే జరుగుతుంది. దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
యా నేను ఇందాకే దీపక్ శర్మ అనే ఒక యూట్యూబర్ ఉన్నాడు, ప్రముఖ జర్నలిస్టు, ఆయన వీడియో చూస్తున్నా.
ఓకే.
ఆయన నాయుడు బాబు అంటారన్నమాట వీళ్ళని, అక్కడ సౌత్ నార్త్లో నాయుడు బాబు అని పిలుస్తారు.
ఓకే. నాయుడు బాబు.
సో నాయుడు బాబుని గుజరాత్ బాబు బ్లాక్మెయిల్ చేయడానికి ఈ బిల్లు తీసుకొచ్చాడు, అంటే మోడీ ఈ బిల్లు తీసుకొచ్చాడు అన్న డిస్కషన్ వాళ్ళు పెట్టి అక్కడ ఉన్న నార్త్ ఇండియాలో ఉన్న జర్నలిస్టులతో కూడా డిస్కషన్ పెట్టారు. అలాగే చాలా వీడియోలు నేను చూశాను.
ఓకే.
సో అయితే ఈ బిల్లు ఏంటి, ఈ బిల్లు వల్ల ఎవరికి నష్టం, చంద్రబాబుకి ఏ ప్రమాదం ఉంది ఈ బిల్లు వల్ల, చంద్రబాబు దీన్ని సపోర్ట్ చేస్తాడా లేకపోతే వ్యతిరేకిస్తాడా, దీని వెనుక ఉన్న రాజకీయాలు ఏంటి అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
ఓకే.
సో ముందుగా బిల్లు ఏంటంటే మూడు బిల్లులు ఇప్పుడు ప్రవేశపెట్టారండి. ఆ మూడు బిల్లులు ఏమంటే, ఒకటి రాజ్యాంగ సవరణ నూట ముప్పైవ సవరణ, అదే ఈ బిల్లు అనమాట.
ఓకే.
దీన్నే క్రిమినల్ నేత బిల్ అని వాళ్ళు పిలుస్తున్నారు. క్రిమినల్ నేత అంటే క్రిమినల్ లీడర్ బిల్లు. రెండవది యూనియన్ టెరిటరీ టెరిటరీస్కి సంబంధించిన సవరణ బిల్లు. మూడవది జమ్మూ కాశ్మీర్ రీఆర్గనైజేషన్, స్టేట్ రీఆర్గనైజేషన్ సంబంధించిన బిల్లు. ఈ మూడు బిల్లు, ఈ రెండు మనకు పక్కన పెడితే ఫస్ట్ బిల్లు రాజ్యాంగానికి సంబంధించిన నూట ముప్పైవ సవరణ బిల్లు, ఇది క్రిమినల్ నేత బిల్లు.
ఓకే.
ఇందులో మూడు ఆర్టికల్స్ని సవరిస్తారు. ఆర్టికల్ నెంబర్ సెవెంటీ ఫైవ్, ఇది కేంద్ర మంత్రుల గురించి ప్రధానమంత్రి గురించి చెబుతుంది, వాళ్ళ సర్వీసెస్ వాళ్ళ గురించి చెప్తుంది. ఆర్టికల్ నూట అరవై నాలుగు రాష్ట్రాల మంత్రుల గురించి, రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి తెలియజేసేది ఆర్టికల్. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏ, ఇది వచ్చి స్పెషల్ ప్రొవిజన్స్ ఫర్ ఢిల్లీ గురించి చెప్పే ఆర్టికల్.
ఓకే. బిల్.
ఈ మూడు ఆర్టికల్లో ఇప్పుడు సవరణ తీసుకొస్తున్నారు. ఈ బిల్లు ప్రధానంగా ఏం చెప్తుందంటే, ఏ ముఖ్యమంత్రి మీద అయినా, చివరికి ప్రధానమంత్రి మీద అయినా, కేంద్ర మంత్రుల మీద అయినా, రాష్ట్ర మంత్రుల మీద అయినా, ఎవరి మీద అయినా కేసు నమోదయ్యి ఏ ఐదు ఏళ్ల కంటే పైబడిన శిక్షలకు సంబంధించిన కేసు ఉండాలి. ఆ case one year, two year, three four years లోపల ఉండే సెక్షన్లు పెడితే ఈ బిల్లు అప్లై కాదు.
ఓకే.
ఐదేళ్లకు పైబడే శిక్ష పడే కేసులో ఆయన థర్టీ డేస్ జైల్లో ఉంటే చాలు, ఆటోమేటిక్గా థర్టీ ఫస్ట్ డే అతని పదవి ఊడిపోతుంది.
ముప్పై రోజులు మాత్రం అతని పదవి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు సీఎం చంద్రబాబు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన మీద ఒక కేసు నమోదైంది ఈరోజు.
ఉమ్, ఉమ్,
నమోదయ్యి ఆయన ఐదేళ్ల కంటే జైలు శిక్ష పడే కేసు అది.
ఉమ్,
ఆయన్ని జైలుకి పంపించారు. ఆయన ముప్పై రోజులు ఉన్నాడు.
ఉమ్,
ముప్పై ఒక్క రోజు ఆటోమేటిక్గా అది ఆయన పదవి ముఖ్యమంత్రిగా పోతుంది, ఆయన రిజైన్ చేసినా చెక్కిపోయినా.
ఉమ్. పదవి ఓకే. ఉమ్,
దీన్ని ఎవరు రికమెండ్ చేస్తారంటే ప్రధానమంత్రి. కేంద్రంలో అయితే రాష్ట్రపతికి, కేంద్ర మంత్రుల విషయంలో అయితే రాష్ట్రపతికి ప్రధానమంత్రి రికమెండ్ చేస్తే రాష్ట్రపతి నిర్ణయం తీసుకుంటారు.
ఉమ్,
రాష్ట్రాల విషయంకి వచ్చేసరికి ముఖ్యమంత్రి అయినా రాష్ట్ర మంత్రులైనా ప్రధానమంత్రి గవర్నర్కి విజ్ఞప్తి చేస్తే గవర్నరు ఇతని పదవి పోయినట్టుగా సంతకం పెట్టేస్తాడు.
ఓకే.
ఇది ప్రధానమైన బిల్లులో ఉండేది.
ఉమ్,
అయితే ఈ బిల్లులో ఇంకొకటి కూడా ఉంది.
ఉమ్,
ఒకవేళ అతను నిర్ అతను ముప్పై బయట వచ్చాడు కదా, ముప్పై ఒక్క రోజులు యాభై రోజులు ఉన్నాడు.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు యాభై రోజులు ఉన్నాడు, ఆయన అప్పుడు ముఖ్యమంత్రి కాదు అనుకో, బట్ ముఖ్యమంత్రి అనుకుందాం కాసేపు.
ఉమ్, ఉమ్,
ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు యాభై రోజులు ఉన్నాడు అనుకుంటే బయట వచ్చిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేయొచ్చు, అంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన పెట్టచ్చు థియరాటికల్గా.
అదే. ఉమ్, ఉమ్, ఓకే. ఆ,
మళ్ళీ ఎవరు పెట్టాలండి?
ఆ, ఆ,
గవర్నర్ పెట్టాలి. గవర్నర్ ఎవరు కంట్రోల్లో ఉంటాడు? ప్రధానమంత్రి కంట్రోల్లో ఉంటాడు.
ఉమ్,
మళ్ళీ ప్రధానమంత్రి కంట్రోల్లో ఉన్న గవర్నరు పెట్టదలుచుకోవచ్చు, పెట్టకపోవచ్చు.
ఉమ్. ప్రధానమంత్రి పెట్ట అవును.
ఇప్పుడు స్టాలిన్ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, స్టాలిన్కి అక్కడ ఉన్న గవర్నర్కి పచ్చగడ్డి కాదు కదా, ఏమేకిపోయినా మండుతుంది.
ఉమ్, ఓకే.
అలా మండుతున్నప్పుడు అతన్ని తీసేసినారనుకోండి ఈ ఈ కండిషన్కి, ఈ చట్టం కింద రేపు మళ్ళీ ఎందుకు పెడతారు అతన్ని?
ఉమ్, ఈ కేసు. ఉమ్, పెట్టండి.
పెట్టరు.
ఉమ్,
వాళ్ళకు అనుకూలమైన వాడు చెంచగాన్ని పెట్టి గవర్నమెంట్ని పార్టీని చీల్చి, ఎట్లాగైతే మహారాష్ట్రలో చీల్చారో అలాగే చీల్చేస్తారు పార్టీని.
ఉమ్, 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 ఉమ్,
ఇది ప్లాన్ అనమాట. సో దీన్ని ఇప్పుడు తీవ్రంగా అందరూ వ్యతిరేకిస్తున్నారు. నాకు కేసీ వేణుగోపాల్ కానీ, ప్రియాంక గాంధీ కానీ, అనేక ప్రతిపక్షాలు కానీ, మన ఓవైసీ కానీ వీళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకించారు.
ఉమ్,
ఇదేంటంటే బేసిక్ నేచురల్ జస్టిస్కే విఘాతం కలిగించేది, రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే బిల్లు.
ఉమ్,
ఎందుకంటే ఎవరైనా ఎవరి మీదైనా కేసులు పెట్టేయచ్చు.
ఉమ్, ఆ,
ఇవాళ ఏంది, కే ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి.
అవును.
ముప్పై రోజుల్లో కోర్టులు ఎక్కడ తీర్ తీర్పిస్తాయి?
అవును.
కోర్టులు త్వరగా దాని కేసుని పట్టించుకోలేవు.
ఉమ్,
కాబట్టి ముప్పై రోజులు జైల్లో పెట్టడం అనేది వెరీ వెరీ కామన్ విషయం, ఎవరైనా పెట్టేయచ్చు.
ఈజీ. ఉమ్,
ముప్పై రోజులు పెట్టినాక ఇప్పుడు చంద్రబాబు యాభై మూడు రోజులు పెట్టాడు, జగన్ పదహారు నెలలు ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదహారు నెలలు ఉంటే జగన్ మీద ఏమన్నా అది ప్రూవ్ అయిందా? పన్నెండేళ్ళు అయింది, ప్రూవ్ అయిందా కేసు?
అవును. కావాలి.
ప్రూవ్ కాలేదు.
ఉమ్,
మరి ప్రూవ్ కాకుండానే జైల్లో ఉన్నారు. ఇప్పుడు అసలు మొత్తం జైళ్ళల్లో ఐదు లక్షల పైన ఖైదీలు ఉంటే అందులో డెబ్బై ఆరు పర్సెంట్ ప్రూవ్ కాకుండా ఉండేవాళ్లే జైళ్ళల్లో.
ఉమ్, ప్రూవ్ కాకుండా. ఉమ్,
కాబట్టి ఇవాళ ఒక మినిస్టర్ను, సీఎంను, ఇంకొకరినో ఏదో ఒక దొంగ కేసులో ముప్పై రోజులు పెట్టడం అనేది మామూలు విషయం.
ఈజీ. ఉమ్,
సో నువ్వు ఒక అక్రమ కేసు పెట్టి ఒక ముఖ్యమంత్రినో ఒక మంత్రినో నువ్వు జైలుకు పంపించి నీ పదవి పోయిందంటే అర్థం ఏంటి?
ఉమ్, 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 ఉమ్,
నువ్వు పదవిని తీసేయాలనుకున్నావు, నువ్వు ఆ పార్టీని విచ్ఛిన్నం చేయాలనుకున్నావు, కాబట్టి నువ్వు కేసు పెడతావు.
ఉమ్. కేసు పెట్టు అనుకున్నా. ఆ,
నువ్వు సెంటర్లో నీ అధికారం ఉంది కాబట్టి నువ్వు ఎవరినైనా ఇప్పుడు ఈ బిల్లు తెచ్చినాక ప్రతి ఒక్కడు మోడీకి ఆల్రెడీ మోడీకి వణుకుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకా అసలు సాష్టాంగ కాళ్ళ మీద ఎప్పుడు ఆ పొజిషన్లోనే ఉంటారు అందరూ.
ఉమ్,
ఎవరు అసలు నిట్టంలో నడిచే పరిస్థితి ఉండదు.
అవును.
మోడీ పేరెత్తగానే సాష్టాంగ పడిపోతారు అందరూ.
ఉమ్,
సో ఆ కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఈ బిల్లు తప్ప దీనివల్ల ఏ రకమైన వీళ్ళు వీళ్ళు ఎంత జోకులు ఎన్ని జోకులు చెప్తున్నారంటే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ నిలబెట్టడం కోసం ఈ బిల్లు తెచ్చాము, గుడ్ గవర్నెన్స్ కోసం బిల్లు తెచ్చాము, పబ్లిక్ ట్రస్ట్ కోసం బిల్లు తెచ్చాము అనే కామెడీ పదాలంతా వాడుతున్నారు.
అవును. ఉమ్, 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 ఆ,
అసలు ఇవన్నీ వీటికి ఏమాత్రం విలువ వేయకుండా, కాన్స్టిట్యూషన్కి వ్యవస్థలకి ఏమాత్రం విలువ ఇవ్వకుండా కంప్లీట్ వ్యవస్థల్ని నాశనం చేసింది ఎవరు?
ఉమ్,
మోడీ ప్రభుత్వం.
ఉమ్,
ఈ ప్రతి ఒక్కరిని సిబిఐ దగ్గర నుంచి మన ఎలక్షన్ కమిషనర్ దగ్గర నుంచి అందరినీ మోడీ నియమిస్తున్నాడు తప్ప దానికి ఒక సిస్టమ్ అనేది లేదు.
అవును.
పేరుకి ముగ్గురు కమిటీలో ఉంటారు, ఆ ముగ్గురులో మోడీ ఒకడు, తర్వాత సెంట్రల్గా మినిస్టర్ ఒకరు, ప్రతిపక్ష నాయకుడు ఒకడు.
ఉమ్, ఉమ్,
మెజారిటీ ఇద్దరిది కాబట్టి ఇద్దరిది ఫైనల్.
అవును.
ఇంతే. ప్రతి ఒక్కరిని వీళ్ళు అంటే ఫైనల్గా మోడీని అందరినీ నియమిస్తున్నాడు.
ఉమ్,
అందరినీ నియమించినప్పుడు వాళ్ళ కంట్రోల్లో. నేను ఇప్పుడు నేను మీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు మీరు ఆటోమేటిక్గా నా మాట వినాలి కదా, నా మాట వినకపోతే నీ ఉద్యోగం పోతుంది.
అవును. అవును.
సో అలాగా మోడీ సిస్టమ్లంతా నాశనం చేసింది మోడీ.
ఉమ్,
ఇవాళ సిస్టమ్లని స్ట్రెంగ్తన్ చేయడం కోసం కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అంట. అసలు కాన్స్టిట్యూషన్ మీదే వీళ్ళకి నమ్మకం లేదు, కాన్స్టిట్యూషన్ అసలు ఫాలో గారు, అది నమ్మ గుడ్ గవర్నెన్స్ అంట.
ఉమ్,
గుడ్ గవర్నెన్స్ ఎక్కడుంది అసలు?
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వచ్చి పబ్లిక్ ట్రస్ట్ అంట. పబ్లిక్ ట్రస్ట్ నీ మీద లేదు అసలు.
ఉమ్,
నీకు వచ్చిన ఓట్ల శాతం ఎంత? పబ్లిక్ ట్రస్టే లేదు మోడీకి.
ఉమ్,
ఇవాళ రాజీవ్ గాంధీ మొన్న చెప్పిన తర్వాత దేశంలో పబ్లిక్ ట్రస్ట్ అనేది మోడీకి పోయింది.
ఉమ్,
మరి పబ్లిక్ ట్రస్ట్ పోయింది కదా, రిజైన్ చేయాలి కదా మోడీ. సో ఇవన్నీ ఏంటంటే ప్రతిపక్షాలని కంట్రోల్లో పెట్టుకోవడానికి, తన మిత్రపక్షాలని కూడా కంట్రోల్లో పెట్టుకోవడానికే చేశాడు.
అవును.
అయితే ఇక్కడ టైమింగ్ కూడా ఇంపార్టెంట్.
ఉమ్,
ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక వస్తుంటే ఈ టైంలో ఎందుకు పెట్టారు అంటే, ఇక్కడ ఏమైందంటే చంద్రబాబుకే ఇది ఎందుకు తగులుతుందని నార్త్ ఇండియా మీడియా అనుకుంటుంది అనే దానికి మనం ఆలోచిస్తే, చంద్రబాబే నిలబెట్టాడు ఈ క్యాండిడేట్ని అని ఒక వార్త.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ.
ఎవరిని? జస్టిస్ సుదర్శన్ రెడ్డిని, ఇండియా కూటమి బ్లాక్ తరపున.
టీడీపీ అదే ఇక్కడ ఇండియా కూటమి. అవును.
ఎందుకంటే సుదర్శన్ రెడ్డి చంద్రబాబు వెరీ క్లోజు. మొన్న సుదర్శన్ రెడ్డి స్వయంగా చెప్పాడు, నా నేను చంద్రబాబుకి చాలా క్లోజే నేను అని కూడా ఆయన ఒప్పుకున్నాడు.
ఉమ్,
సో కావాలనే చంద్రబాబు పెట్టాడని.
ఉమ్.
రెండవది, నేషనల్ మీ మీడియా ఇంకొక పాయింట్ కూడా చెప్తుంది. బీహార్ ఎన్నికల తర్వాత చంద్రబాబు ఇండియా కూటమి నుంచి ఎన్డీఏ కూటమి నుంచి బయట వచ్చి ఇండియా కూటమి వైపు వెళ్తాడు.
ఇండియా కూటమి.
బీహార్లో ఈసారి మోడీ ఓడిపోతున్నాడు, మోడీ నితీష్ కుమార్ ఓడిపోతున్నారని సర్వే లేటెస్ట్గా హైదరాబాద్కు సంబంధించిన ఒక సర్వే కూడా చెప్పింది.
ఓకే.
ఆ సర్వే మీద నేను సపరేట్ వీడియో చేస్తాను.
ఓకే.
అందులో కూడా క్లియర్గా మోడీ ఓడిపోతున్నాడు అని చెప్తున్నారు.
ఉమ్.
మోడీ కానీ అక్కడ నితీష్ కుమార్ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ పోతుంది, ఇండియా కూటమి వస్తుందనేది చెప్తున్నారు.
నీ- ఉమ్. ఓకే.
సో తేజస్వి యాదవ్ రాహుల్ కాంబినేషన్లో గవర్నమెంట్ ఫామ్ అవబోతుంది.
ఉమ్.
ప్రశాంత్ కిషోరు కింగ్ మేకర్గాను స్పాయిలర్గాను, అంటే చెడగొట్టి ఎవరినో చెడగొట్టడమో లేకపోతే ఎవరినో నిలబెట్టడం, పడగొట్టడమో నిలబెట్టడం అనే పాత్ర ప్రశాంత్ కిషోర్ చేయబోతున్నాడు అనేది వార్త వస్తుంది.
ఉమ్. కింగ్ మేకర్ ఉంటుంది.
ఈ నేపథ్యంలో ఇదంతా చంద్రబాబుకు తెలిసి ముందే ప్లాన్డ్గా రాహుల్ గాంధీతో టచ్లోకి వెళ్ళాడు.
ఓకే. ఉమ్. ఉమ్.
దానికోసమే చంద్రబాబుని కంట్రోల్ చేయకపోతే అటు జంప్ అయ్యే అవకాశం, గతంలో కూడా జంప్ అయ్యాడు.
ఉమ్.
అందుకనే జగన్ దగ్గర కూడా మోడీనే చెప్పించాడు.
ఉమ్.
ఎందుకు రాహుల్ గాంధీతో చంద్రబాబు హాట్ లైన్లో టచ్లో ఉన్నాడని జగన్ చెప్పడం వెనక కూడా మోడీ వ్యూహం ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి చంద్రబాబుని కంట్రోల్ చేయడం కోసమే ఈ బిల్లు, అది కూడా వైస్ ప్రెసిడెంట్ ముందుగా ఎక్కడ క్రాస్ ఓటింగ్ వేసి ఆయన గెలిపిస్తారో అని ఒక దీంతో చేస్తున్నారు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.